అంటే నాకు సరే ఏ దేవుడో వాళ్ళ మనసు మార్చాడు అదే కదా మనకు కావాలి నేను వెళ్ళి దేవుడికి దీపం పెట్టొస్తాను అసలేం జరిగింది ఏది ఒకసారి మామయ్య అన్నమ్మ వెళ్ళి ఆడుకోమ్మా కొడతావేంటి అమ్మ ఆరోగ్యం అది బాగుంది కదమ్మా అరే మాట్లాడిన కూడా కొడతావేంటి అంటానమ్మా నేను ఎక్కువ టెన్షన్ పడకూడదమ్మా ఈ టైంలో అస్సలు పడకూడదు నీకు నీ అన్నయ్య ఉన్నాడమ్మా ప్రాణం పోయినా ఏగా బాలనిస్తానా రాఘవయ్య గారు బాబు ఆడబిడ్డ పుడుతుందని తీసేస్తానన్నాడంట సరే తీసేద్దాం నెక్స్ట్ పుట్టబోయే బిడ్డ మగ బిడ్డ పుడతాడని రాసివ్వమండి అది నా చేతిలో ఎలా ఉంటుంది మరెవరి చేతిలో ఉంది ఆ దేవుడి చేతులు మరి ఆయన రాసిన తర్వాత నువ్వు డిసైడ్ చెయ్యడం నువ్వు డిసైడ్ చెట్టు వింటరా నువ్వు డిసైడ్ చెయ్యడం నువ్వు డిసైడ్ చెడు రెండు రండి బాబు ఊరి మీదకి వచ్చి మా జీవన దగ్గర మీద చేసుకుంటావా పుల్లి మీద దారదావా ఎంతో మంది ఆడపిల్లలు కంటాడయ్యా తీసేసుకుంటాడు ఆడపిల్ల ఆడిష్టం అయితే ఏంటట ఊరిని కాపాడుకోవడంలో తప్పు లేదు అది ధర్మం కానీ పుట్టని పసిగుడ్డుని చంపుతానంటే దానికి సపోర్ట్ చేయడానికి వచ్చారు చూడు అది తప్పు అందుకే కొట్టాను నిన్ను కనడానికి అమ్మ కావాలి నిన్ను కొనడానికి భార్య కావాలి నిన్ను నడిపించడానికి అక్క కావాలి తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి కానీ గడుపును పుట్టడానికి మాత్రం కూతురొద్దు ఏ వీటితో చేయి కాపురం ఆడదంటే అవసరం కాదురా ఆడదంటే ధైర్యం ఈవెన్ గాడ్ మస్ట్ బీ బార్న్ ఫ్రమ్ మదర్స్ హోమ్ చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి అలాంటి ఆడపిల్లను కనాలంటే క్యాల్కులేషన్ పెంచాలంటే క్యాల్కులేషన్ ఇంకో ఇంటికి పంపాలంటే క్యాల్కులేషన్ హ్యూమన్ లైఫ్ ఇలాగైతే ఫ్యూచర్ లో ఆడపిల్లని నట్టింట్లోనో నడి ఊర్లోనో కాదు మ్యూజియంలో చూడాల్సి వస్తుంది వినాస్త్రియా జననం నాస్తి వినాస్త్రియా గమనం నాస్తి వినాస్త్రియా జీవం నాస్తి వినాస్త్రియా సృష్టి రేప నాస్తి స్త్రీ లేకపోతే జననం లేదు స్త్రీ లేకపోతే గమనం లేదు స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు స్త్రీ లేకపోతే సృష్టి అయిన వాళ్ళకి కష్టం వస్తే వాళ్ళ ఆలస్యంగా వస్తానేమో అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చిన ఆరక్షణం కూడా ఐ ఆగదు